Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కొంతమందికైనా షేర్ చేయండి. ఇప్పుడు నా దగ్గర ఉంది ఒక 200 రూపీస్. మీకు ఆ 200 రూపీస్ చూపిస్తాను. ఇది ఎలా ఉందంటే ఒరిజినల్గానే కనబడుతుంది, కానీ నిజానికి ఇది ఒరిజినల్ కాదు, డూప్లికేట్ నోటు. మరి 200 రూపీస్ నాకు ఎవరు ఇచ్చారంటే, హైదరాబాద్కు మనం వెళ్తుంటే మధ్యలో వస్తుందిగా టోల్ గేట్ వాళ్ళు నాకు ఇచ్చిన 200 రూపీస్. నేను 5 డేస్ బ్యాక్ నేను హైదరాబాద్కు వెళ్ళాను. నేను డ్రైవర్గా వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతుంటే టోల్ గేట్ వారు నాకు ఇచ్చారు ఇది. ఎందుకంటే మా దానికి ఫాస్ట్ ట్యాగ్ లేదు, మనీ అక్కడ మనం చెల్లించే మనం రావాలి. అయితే రిటర్న్లో వస్తున్నప్పుడు 500 రోడ్ నోట్ ఇచ్చినప్పుడు నాకు మిగతా చేంజ్ను ఈ 200 రూపీస్ మిక్సింగ్ చేసి నాకు ఇచ్చారు. అయితే నేను నెక్స్ట్ డే తెల్లారి నా పర్స్ చెక్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, చూసినప్పుడు ఇది దొంగ నోటు. ఇది ఎలా ఉంది తెలుసా, ఒరిజినల్గానే ఉంది, కానీ దీన్ని ముట్టుకుంటే అర్థమవుతుంది ఇది ఫేక్ నోట్ అని. ఇలా నేను చాలాసార్లు నన్ను మోసం చేశారు. ఈ తెలంగాణలో హన్మకొండ, వరంగల్, కాజీపేటలో చాలా మట్టుకు దొంగ నోట్లు ఉంటాయి. కొంతమంది లేడీస్ 25 ఇయర్స్, 30 ఇయర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే దొంగ నోటు తీసుకొని వచ్చి, కొంతమంది 40 ఇయర్స్, 50 ఇయర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఆ చేంజ్ ఇవ్వండి సార్ అని వాళ్ళ దగ్గర వాళ్ళని మోసం చేస్తూ డబ్బులు తీసుకున్న అటువంటి ఎన్నో ఉన్నాయి ఈ తెలంగాణలో. ఎందుకంటే కొంతమంది కళ్ళు కనబడవు, వాళ్ళు వెంటనే మోసపోయి డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. అలాగా చాలా ఫేక్ నోట్స్ కూడా మన సంచరిస్తున్నాయి ఈ తెలంగాణలో. కనుక మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది ముట్టుకుంటేనే అర్థమవుతుంది, చూస్తే మాత్రం ఒరిజినల్గానే ఉంటుంది. కనుక మీరు కూడా కొంచెం జాగ్రత్త పడండి. వాళ్ళు అమాయకులను మాత్రమే మోసం చేస్తారు, నాలాగా షార్ప్ ఉన్న వాళ్ళను ఎవ్వరు మోసం చేయరు. కనుక ఓల్డ్గా ఉన్న వారినే చేంజ్ అడుగుతారు. ఆ స్టూడెంట్స్ వాళ్ళు చేంజ్ అయ్యారు, ఎందుకంటే స్టూడెంట్స్ ఉత్తగా చేంజ్ ఇవ్వడు కదా, వెనుక ముందు చూసి మాత్రమే ఇస్తారు. కనుక నీకు ఈ వీడియో నచ్చితే మీరు కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి.